తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu గారి 75వ జన్మదిన వేడుకలు మదనపల్లె ఎమ్మెల్యే ఎం. షాజహాన్ బాషా ఆదేశాల మేరకు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల సందర్భంగా రాష్ట్ర హజ్ కమిటీ డైరెక్టర్ పటాన్ ఖాదర్ ఖాన్ బెంగళూరు బస్టాండ్ నందు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MLA Shajahan Basha విచ్చేసి అన్నదానం చేశారు. అతిథులుగా NRI Lokesh Konidela, town bank chairman Nadella Vidyasagar, director Ratakonda Somasekhar Naidu, Naveen Chowdary, Vinod Kumar, మాజీ జిల్లా యువత కార్యదర్శి Yellanki Ashok Naidu, NRI Ajay, Raghupathi Naidu, sanatorium CD Ramakrishna Achari, Telugu మహిళా నాయకురాలు నాగమణి, చంద్రకళ తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ Nara Chandrababu Naidu గారి 75వ పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా తెలుగు వారు ఎక్కడ ఉన్నా ఒక పండగ వాతావరణం లాగా అనేక కార్యక్రమాలు చేస్తున్నాం.
కింద పెట్టు మైక్.
అందులో భాగంగా ఈరోజు బెంగళూరు బస్టాండ్ నందు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రము విడిపోయిన తర్వాత ఏ విధంగా ఉందో పరిస్థితి మనంతా చూసినాం. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని చేసిన అన్యాయం ఏందో మనకు తెలుసు. 2024 ఎలక్షన్లో ప్రజలు అఖండమైన మెజార్టీతో గెలిపించిన చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని పునర్నిర్మించాలన్న ఉద్దేశంతో అహర్నిశలు శ్రమిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా ఈరోజు ఆయన పుట్టినరోజు జరుపుకుంటున్నాం. అదేవిధంగా రాష్ట్రాన్ని పునర్నిర్మించాలన్న ఉద్దేశంతో శక్తికి మించి రోజుకు 18 గంటలు పనిచేస్తూ అందరికీ దేశంలో ఆదర్శంగా నిలుస్తున్న వ్యక్తి Nara Chandrababu Naidu. ఇటువంటి వ్యక్తి నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఆనందంగా, సంతోషంగా ఆ కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి అల్లా ఆశీస్సులతో జీవించాలని, రాష్ట్రాన్ని దేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి శక్తి ప్రసాదాల దేవుడు ఆయనకు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మదనపల్లిలో కూడా అనేకమైన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా షాజహాన్ బాషా శక్తికి మించి పనిచేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలో ఈరోజు బెంగళూరు బస్టాండ్లో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం, పేదవారికి ఈరోజు అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. ఈరోజు బెంగళూరు బస్టాండ్ నందు మా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర హజ్ కమిటీ మెంబర్ పటాన్ ఖాదర్ ఖాన్ అన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మా నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి సేవలను ఈ దేశంలోనే ఆదర్శవంతంగా నిలుస్తున్నటువంటి ఈ కార్యక్రమాలన్నీ చేపట్టినటువంటి మా ఖానన్న, అదేవిధంగా మా గౌరవ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో ఈ రోజు బెంగళూరు బస్టాండ్ నందు అన్నదాన కార్యక్రమం చేపట్టి మా నారా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అల్లా జీసస్ దయ వల్ల మరిన్ని జరుపుకొని ఈ దేశ ప్రజలకు సేవలు అందించాలని కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం.
నారా చంద్రబాబు నాయుడు గారు 75 సంవత్సరము పుట్టినరోజు సందర్భంగా మన ముఖ్యమంత్రి గారు ఎన్నో అభివృద్ధి పనులు చేసి సంక్షేమ పథకాలు, గ్రూపులు అన్ని ఎన్నో పనులు చేస్తూ చాలా డెవలప్మెంట్ ప్రజలకు చేస్తున్నారు. అందువల్ల నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, మదనపల్లి శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో, ఖాన్ గారి ఆధ్వర్యంలో బెంగళూరు బస్టాండ్లో అన్నదానము కార్యక్రమము ప్రవేశపెట్టినారు. అందువలన మీరందరూ పాల్గొని భోజనం చేసి తృప్తిగా పోవాల్సిందిగా కోరుతున్నాము. చంద్రబాబు నాయుడు గారు 75 సంవత్సరం కాదు, 100 సంవత్సరాలు క్షేమంగా ఉండి ఆయన ఇంకా ఇలాంటి సంక్షేమ పథకాలు చేసి మా ఎమ్మెల్యే గారు షాజహాన్ బాషా కూడా ఈది ఈది తిరిగి ఈ కార్యక్రమంలో పాల్గొని ఎంతో కష్టపడి కార్యకర్తలతో కలిసి అతను అందరికీ కలుపుకొని పనిచేస్తున్నారు. ఈ ఖాన్ గారు ప్రవేశపెట్టిన అన్నదానాన్ని అందరూ వచ్చి భోజనం చేసి మన చంద్రబాబు నాయుడు గారు 100 సంవత్సరాలు ఇంకా ఇట్లా 150 ఏళ్ళు కానీలేండి ఇవి జరుపుకోవాలని కోరుతున్నాను. ఇట్లు టౌన్ మాజీ అధ్యక్షుడు సుల్తాన్ మోదీ, అప్పారావు తోట, మదనపల్లి.
షాజహాన్ నాయకత్వం, షాజహాన్ నాయకత్వం, జహన్న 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 నాయకత్వం.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. Happy birthday CBN, happy birthday, happy birthday.
CBN, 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 జై జై బాబు.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఈరోజు పెద్దలు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దలు Nara Chandrababu Naidu గారి జన్మదిన సందర్భంన ఈరోజు వీధి వీధి, వాడ వాడ, వాడు వాడు అంతా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ చాలా పండుగ వాతావరణంలో ఈరోజు ఎక్కడ చూస్తే పెద్దలు చంద్రబాబు నాయుడు గారి జన్మదిన 75వ జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. దీనికి కారణం ఆయన పట్ల ఉన్న ఒక పారదర్శకత, ఆయన పట్ల ఉన్న ప్రేమ, ఆయన పట్ల ఉన్న ఒక, ఎందుకంటే 5 కోట్ల ఆంధ్రుల దిక్సూచి ఆయన. ప్రజలకు రేపు మంచి జరగాలంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారితో జరుగుతుంది. ఆ ఆలోచన ఉంది. మొత్తం యావత్తు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఇది ఒక పండుగ లాగా ఈరోజు జన్మదిన పండుగ జరుపుకుంటున్నారు. దీనికి ఈరోజు బెంగళూరు బస్ స్టాండ్లో మా ఖాన్ ఇంకా చాలా మంది అందరి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదానం చేస్తూ పెద్దలు చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటూ ఇంత పండుగలాగా జరుపుకున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మదనపల్లి కాన్స్టిట్యూన్సీ తరఫున పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం న్యూస్ నో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.